హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీహెచ్ఆర్డీఏ నుంచి వచ్చినటువంటి ఈ యొక్క అప్డేట్ మీకు చెప్పే ముందు ముందుగా ప్రీవియస్గా వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అది మీకు చెప్తే అప్పుడు మీకు ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ అనేది అర్థమవుతుంది అనమాట. ప్రభుత్వం క్రెడిట్ బేస్డ్ అసెస్మెంట్ సిస్టమ్ ద్వారా సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ కూడా ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో భాగంగా ఒక ట్రైనింగ్ని, ఆ తర్వాత టెస్ట్ని కండక్ట్ చేయాలని చెప్పి డెసిషన్ తీసుకుంది. ఓకే, కొన్ని సబ్జెక్ట్స్ని అయితే బోధిస్తారు. వీటికి సంబంధించి మనకు క్రెడిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో దీన్ని బేస్ చేసుకొని ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన ఒక ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. ఓకే, సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో భాగంగా ట్రైనింగ్ సెషన్స్ అన్ని కండక్ట్ చేయాలని, తర్వాత టెస్ట్ను కూడా పెట్టాలని చెప్పి భావించారన్నమాట. సో వీటికి సంబంధించి నైంటీ అవర్స్ పాటు ట్రైనింగ్ అయితే ఉంటుంది, సిక్స్టీ ఫైవ్ క్రెడిట్స్ అయితే ఉంటాయి అని చెప్పి ఆ సబ్జెక్ట్కి ఎంత ట్రైనింగ్ అవర్స్ అయితే పడతాయి, వాటికి ఎన్ని క్రెడిట్స్ అయితే కేటాయిస్తున్నారు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారన్నమాట. సో తప్పకుండా ఇక్కడ ట్రైనింగ్కి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ హాజరైతే ఉండాలి. ఆ ప్రతి సబ్జెక్ట్లో కూడా ఫార్టీ పర్సెంట్ స్కోర్ గెయిన్ చేస్తే వీరి యొక్క ప్రొబేషన్ డిక్లేర్ అవుతుందని చెప్పి ఒక ఆర్డర్స్ని అయితే పాస్ చేశారన్నమాట. ఓకే, సో వీటికి సంబంధించి జిల్లాల వారీగా ఎంతమంది అభ్యర్థులను అయితే ఎంపిక చేశారో ఆ ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, సో జిల్లాల వారీగా మనకు ఎంతమంది సెక్రటరీస్ అయితే ఉన్నారు ఈ అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తున్నాను మీకు. ఓకేనా? ఇది వార్డ్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రూరల్లో కూడా జీవో అయితే వచ్చింది, బట్ నాకు అది అందుబాటులో లేదు. అందువల్ల మీకు వార్డులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూపించడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీటన్నిటికీ కూడా ట్రైనింగ్ నిర్వహించేది ఏపీహెచ్ఆర్డీఏ అన్నమాట. So course content, training material, resource persons, training conduct చేసే విధానము, తర్వాత బ్యాచ్ వారీగా డిసైడ్ చేయడము, టెస్ట్ను కండక్ట్ చేయడము, వాటి యొక్క ఫలితాలను విడుదల చేయడం అంతా కూడా ఏపీహెచ్ఆర్డీఏ అనేది వీటికి సంబంధించి చర్యలు అయితే తీసుకుంటుంది. ఓకే, ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఈ ఏపీహెచ్ఆర్డీఏ బాపట్ల నుంచి ఈ ఆన్లైన్ ట్రైనింగ్ సెషన్స్లో భాగంగా టూ థౌజండ్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందన్నమాట. సో ఎనిమిది జిల్లాల నుంచి రెండు వేల మెంబర్స్కి ఈ యొక్క ట్రైనింగ్ అయితే ఉంటుందంట. సో ప్రతి జిల్లా నుంచి దాదాపుగా త్రీ హండ్రెడ్ మెంబర్స్, ఇందులో సగం సగం గ్రామ పంచాయతీ ఉంటుంది, సగం వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఉంటుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం ఇలా మనకు ఎనిమిది జిల్లాలకు సంబంధించి టూ థౌజండ్ పార్టిసిపెంట్స్ అయితే ఉండబోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? వీరందరికీ కూడా అంటే ఎవరెవరికి ఆ యొక్క లిస్టులో పేరైతే ఉండాలో ఆ సంబంధిత డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో సచివాలయం ఎంప్లాయీస్ సంబంధించి లిస్టులను అయితే రెడీ చేయమని చెప్పన్నారు. సో ఇప్పుడే లిస్టులకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే రెడీ అయితే అవుతుంది, అది కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా హైయర్ ఆఫీసర్స్ని కన్సల్ట్ చేయడం ద్వారా తెలిసింది నాకు. ఓకేనా? సో మీ యొక్క ఉన్నతాధికారిని అడిగితే ఎవరెవరు ఆ యొక్క ట్రైనింగ్ దాంట్లో లిస్టులో పేరైతే ఉందనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? ఆల్రెడీ ఈ యొక్క లిస్టులో ఈరోజు ఫైనల్ అయితే అవ్వబోతున్నాయి. సో పద్నాలుగో తారీఖున ఇక లిస్టులో పేరు ఎవరికైతే ఉంటుందో వారికి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతే అవ్వబోతుంది. పన్నెండు రోజుల పాటు ఈ యొక్క ట్రైనింగ్ అయితే ఉండబోతుందంట. ఇలా బాగా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా సో మాస్టర్ ట్రైనింగ్ కూడా అవకాశం ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో తద్వారా తోటి ఎవరైతే సెక్రటరీస్ అయితే ఉన్నారో వారందరికీ కూడా వీరు ట్రైన్ చేసేందుకు అవకాశం అయితే అన్నట్లుగా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అది ఎంతవరకు అవుతుందని తెలియాలి. బట్ అంటే ట్రైనింగ్ సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. పన్నెండు రోజుల పాటు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఒక అది ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అయితే అవబోతుంది. టూ థౌసండ్ మెంబర్స్ ఎనిమిది జిల్లాల నుంచి. సో ట్రైనింగ్కి మీ అందరూ సిద్ధంగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? Thank you.